Hi friends, good morning. Next video from Dhruva Edutainment and Vidhu classes. Friends, ఈ వీడియో పూర్తిగా తెలుగు మీడియం విద్యార్థుల కొరకు ఫ్రెండ్స్, తెలుగు మీడియం విద్యార్థుల కొరకు. ఈ వీడియోలో మనం second year unit one B నుండి ఏంటి ఫ్రెండ్స్ అది breathing and exchange of gases, శ్వాసించడము మరియు శ్వాసవాయువుల వినిమయము లో నుండి మనం V S Q friends, very short questions, ఆ టూ మార్క్స్ క్వశ్చన్స్ మనం ఇక్కడ రికార్డ్ చేస్తాం friends. Okay friends, now what's our question friends? Chloride విస్తాపన అనగానేమి friends? What is chloride shift? Chloride విస్తాపన అనగానేమి ఫ్రెండ్స్? విస్తాపన అంటే మార్పు, ఎక్స్చేంజ్ ఫ్రెండ్స్, షిఫ్ట్. సో మనకి శ్వాసవాయువుల రవాణాలో మనకి శ్వాసవాయువులు రెండు ఫ్రెండ్స్, ఒకటి ఆక్సిజన్ మరియు కార్బన్ డైఆక్సైడ్. కార్బన్ డైఆక్సైడ్ రవాణాలో మనకి క్లోరైడ్ షిఫ్ట్ జరుగుతుంది ఫ్రెండ్స్. సో మీ అందరికీ తెలుసు, కార్బన్ డైఆక్సైడ్ రవాణా మన శరీరంలో మూడు రకాలుగా జరుగుతుంది. ఒకటి బైకార్బోనేట్ల రూపంలో, రెండు కార్బమినో హీమోగ్లోబిన్ రూపంలో, మూడోది అంటే ఫ్రెండ్స్ మనకు హెచ్ టూ సిఓ త్రీ రూపంలో ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకు బైకార్బోనేట్ల రూపంలో పెద్ద ఎత్తున నియర్లీ డెబ్భై శాతం కార్బన్ డైఆక్సైడ్ రవాణా జరుగుతుంది. ఈ బైకార్బోనేట్ల రూపంలో కార్బన్ డైఆక్సైడ్ రవాణా జరిగే సమయంలో మనకి క్లోరైడ్ షిఫ్ట్ జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ క్లోరైడ్ షిఫ్ట్లో మనకి ఎర్ర రక్త కణాల నుండి బైకార్బోనేట్లు రక్తం యొక్క ప్లాస్మాలోకి చేరుతాయి, ప్లాస్మా నుండి క్లోరైడ్ అయాన్లు ఎర్ర రక్త కణాలకు చేరుతాయి ఫ్రెండ్స్. సో ఈ విధంగా బైకార్బోనేట్లు ఎర్ర రక్త కణాల నుండి బయటికి రావడాన్ని అనగా ప్లాస్మాలోకి రావడమును, ప్లాస్మా నుండి క్లోరైడ్ అయాన్లు ఎర్ర రక్త కణాలకు ప్రవేశించడాన్ని మనం క్లోరైడ్ షిఫ్ట్ అంటాం friends. Okay friends, now will come to our answer. See, chloride విస్తాపన అనగానేమి ఫ్రెండ్స్? ఎర్ర రక్త కణాల నుండి బైకార్బోనేట్ అయానులు ప్లాస్మాలోకి ఫ్రెండ్స్, ఇక్కడ ప్లాస్మా అంటే ఏంటి ఫ్రెండ్స్ మీకు తెలుసు ఫ్రెండ్స్, రక్తంలో మనకి రెండు భాగాలు ఉంటాయి, రక్త కణాలు మరియు ప్లాస్మా. సో ఇప్పుడు ఎర్ర రక్త కణాల నుండి బైకార్బోనేట్ అయాన్లు ఎక్కడికి వచ్చినాయి ఫ్రెండ్స్? రక్త ప్లాస్మాలోకి వచ్చినాయి ఫ్రెండ్స్. అదే సమయంలో ప్లాస్మా నుండి క్లోరైడ్ అయాన్లు ఎర్ర రక్త కణాల్లోకి వ్యాపనం చెందుతాయి. దీనినే ఏమంటాం ఫ్రెండ్స్ మనం క్లోరైడ్ షిఫ్ట్ లేదా క్లోరైడ్ విస్తాపన లేదా క్లోరైడ్ మార్పు అంటాం ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి ఫ్రెండ్స్, మనకి బైకార్బోనేట్ అయాన్లు ఎర్ర రక్త కణాల నుండి బయటకు వస్తున్నాయి అనగా ప్లాస్మాలోకి వస్తున్నాయి. అదే సమయంలో ప్లాస్మా నుండి క్లోరైడ్ అయాన్లు ఎర్ర రక్త కణాలకు ప్రవేశిస్తాయి friends. Okay friends, see very very important friends, this is for NEET and EAMCET. ఈ క్లోరైడ్ విస్థాపననే, క్లోరైడ్ షిఫ్ట్నే హంబర్గర్ దృగ్విషయం అంటారు friends. Hamburger phenomenon, very very important friends. Chloride షిఫ్ట్నే లేదా క్లోరైడ్ విస్థాపనకు గల మరో పేరేమి? హంబర్గర్ దృగ్విషయము. సి ఫ్రెండ్స్, ఇది ఎక్కడ జరుగుతుంది ఫ్రెండ్స్? ఇది కార్బన్ డైఆక్సైడ్ రవాణా సమయంలో జరుగుతుంది. మరి ఏ ప్లేస్లో జరుగుతుంది? ఎక్కడ ఫ్రెండ్స్? కణజాల ప్రాంతంలో. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, కణజాల ప్రాంతంలో జరుగుతుంది. కణజాల ప్రాంతంలో ఎర్ర రక్త కణాల నుండి బైకార్బోనేట్ అయాన్లు ప్లాస్మాలోకి వస్తాయి. అదే సమయంలో క్లోరైడ్ అయాన్లు లోపలికి ప్రవేశిస్తాయి friends. So see friends, bicarbonate అయాన్లు వెలుపలికి, క్లోరైడ్ అయాన్లు లోపలికి. మీరు ఇది గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. బైకార్బోనేట్ అయాన్లు వెలుపలికి అనగా ఏంటి ఫ్రెండ్స్? ఎర్ర రక్త కణాలు ప్లాస్మాలోకి, అదే సమయంలో క్లోరైడ్ అయాన్లు లోపలికి అనగా ప్లాస్మా నుండి ఎర్ర రక్త కణాలకు ప్రవేశిస్తాయి. See friends, here I have given English medium definition. Exchange of bicarbonate ions of R B C and chloride ions of plasma at a tissue level is called chloride shift. See friends, in this chloride and chloride ions moves into R B C. At the same time, bicarbonate ions are coming out from the R B C. See here I have given a diagram friends. You see, see friends, see the carbon dioxide. మనకేమవుతుంది ఫ్రెండ్స్? కణాల నుండి శ్వాసక్రియలో విడుదలైన కార్బన్ డైఆక్సైడ్ ఎర్ర రక్త కణంలోకి ప్రవేశించింది ఫ్రెండ్స్. ఎర్ర రక్త కణంలో ఈ కార్బన్ డైఆక్సైడ్ నీటితో కలిసి, see friends, C O two plus H two O, carbonic anhydrase అనే ఎంజైమ్ సమక్షంలో కార్బానిక్ ఆమ్లంగా మారుతుంది friends. H two C O three carbonic ఆమ్లము. ఈ H two C O three unstable compound friends. ఇది వెంటనే H plus plus H C O three మైనస్గా విడిపోతుంది. See friends, H C O three minus అనగా బైకార్బోనేట్లు. సి ఫ్రెండ్స్, ఈ హెచ్సిఓ త్రీ మైనస్ ఎర్ర రక్త కణం బయటకు వస్తుంది friends. This is the plasma, the R B C. H C O three minus బయటకు వస్తుంది. అదే సమయంలో క్లోరైడ్ అయాన్లు లోపలికి ప్రవేశిస్తున్నాయి. సో ఈ విధంగా హెచ్సి హెచ్సిఓ త్రీ మైనస్లో బైకార్బోనేట్ అయాన్లు ఆర్బీసీ నుండి బయటకు రావడము, అదే సమయంలో క్లోరైడ్ అయాన్లు ప్లాస్మా నుండి ఎర్ర రక్త కణంలోకి ప్రవేశించడంనే ఏమంటున్నాం ఫ్రెండ్స్ మనం? క్లోరైడ్ షిఫ్ట్ లేదా క్లోరైడ్ విస్థాపన అంటాం friends. Okay friends, thank you, good day.